మహిళా స్వయం సహాయక సంఘాల్లోని సభ్యులను లక్షాధికారులను చేస్తామని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ప్రకటించారు. అందుకోసం వారిని ఆర్థికంగా ప్రోత్సహించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల యూనిఫామ్ కుట్టించే బాధ్యతలు మహిళా సంఘాలకు అప్పగించారు. తాజాగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ బాధ్యతలు అప్పగించారు.
మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు స్వయం ఉపాధి కల్పిస్తూ ఆర్థికంగా బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి క్యాంటీన్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు ఐదు క్యాంటీన్లు మంజూరు చేయగా వాటిని కలెక్టరేట్లో ప్రారంభించారు. ఒక్కో మహిళా శక్తి క్యాంటీన్లో ఐదు నుంచి ఇరవై మంది వరకు సభ్యులు ఉంటారు. నిర్వహణ సామర్థ్యం కలిగిన సంఘాలను ఎంపిక చేసి సభ్యులకు హైదరాబాద్ గచ్చిబౌలిలో ఇరవై రోజుల పాటు శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి నాగిరెడ్డి జిల్లా వ్యాప్తంగా మహిళా సంఘాలు పదిహేను వేల నూట ఆరు ఉన్నాయని, పదిహేడు మండలాలు, నాలుగు వందల ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా మహిళా సంఘాల సభ్యులు సుమారు ఒక లక్ష యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు మంది ఉన్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం పద్నాలుగు రకాల కార్యక్రమాలు తీసుకొచ్చిందన్నారు. అందులో భాగంగా ఐడిఓసిలో శిక్షణ తీసుకున్న మహిళా సంఘాలకు జిల్లా వ్యాప్తంగా ఐదు క్యాంటీన్లు మంజూరు అయ్యాయన్నారు. ఎన్నో కార్యక్రమాలు మహిళల కోసం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలిపారు. గత జూన్ మాసంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల కోసం యూనిఫామ్లు కూడా మహిళా సంఘాల ద్వారా కుట్టించామన్నారు.
జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఐడిఓసిలో ఇందిరా మహిళా శక్తి సంబంధించినటువంటి క్యాంటీన్ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు భువనగిరి శాసనసభ్యులతో చేయడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో పదిహేను వేల నూట ఆరు సంఘాలు పదిహేడు మండలాలలో నాలుగు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలలో ఒక లక్ష యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు మంది మహిళలు సంవహన సంఘాల్లో చేరి రెగ్యులర్గా పొదుపు చేసుకుంటూ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మాత్రం మహిళా సంఘాల కోసం వారి కాళ్ల మీద వారే నిలబడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారి కోసం ప్రత్యేక కార్యక్రమాలు తీసుకొచ్చిందన్నారు. అందులో భాగంగా మోత్కూరు మండల కేంద్రంలో సోలార్ విద్యుత్ కోసం పద్దెనిమిది ఎకరాల భూమిని ఏర్పాటు చేశామన్నారు. పీఎం కుసుమ్ ద్వారా ఏర్పాటు చేశామని అన్నారు. అంతేకాకుండా జిల్లా సమైక్య బిల్డింగ్ కోసం ఐదు కోట్లు మంజూరు అయ్యాయని, త్వరలోనే బిల్డింగ్ పనులు ప్రారంభమవుతాయని అన్నారు. మహిళలకు ప్రత్యేకమైన శిక్షణను ఇచ్చి వారి కోసం మొబైల్ షాపులు, రిటైల్ షాపులు, పెట్రోల్ బంకులు, ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు.
ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అన్నది ఒకటి అంశం. దాంట్లో జిల్లాకి ఐదు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఓపెన్ చేయాలని ప్రభుత్వం టార్గెట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఐడిఓసిలో అంటే కలెక్టరేట్ ప్రాంగణంలో ఈ యొక్క క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో వడాయిగూడెం సంఘబంధం వాళ్ళు ఎవరైతే నేతం ట్రైనింగ్కి వెళ్ళారో ఆ ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళు శిక్షణ నేర్చుకొని వచ్చి హైజెనిక్ ఫుడ్ తయారు చేసి ఇవ్వటం కోసం వాళ్ళు వాళ్ళ యొక్క జీవన ప్రమాణం పెంచుకోవడం కోసం మనం ఒక తయారు చేసి వాళ్ళకందరూ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళ దాంట్లో ప్రతిరోజు కూడా అన్ని రకాలైనటువంటి హైజీనిక్ ఫుడ్ తయారు చేసి కలెక్టరేట్కి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా అందించడానికి అదొకటి ఏర్పాటు చేయడం జరిగింది.
స్వయం సహాయక సంఘాల్లోని సభ్యులను లక్షాధికారులను చేస్తామని చెప్పిన ప్రభుత్వం అందుకోసం వారిని ఆర్థికంగా ప్రోత్సహించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం పట్ల పలువురు మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ క్యాంటీన్ల ద్వారా తమకు ఎంతో లబ్ధి చేరుతుందని తెలిపారు.
మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి అని వచ్చి అందులో భాగంగా ఈ రోజు క్యాంటీన్ ఇక్కడ మేము ఒక రెండు సంవత్సరాల క్రితం పంపించినాం సార్. అసలు స్టేట్ కి ట్రైనింగ్ కి రెండు సంవత్సరాలు ఎదురు చూడంగా ఈ ప్రభుత్వం రాగానే ఈ నాలుగైదు నెలల్లో మాకు విజయవంతం క్యాంటీన్ ఎంఎస్ ఒకటైనా ఎట్లా ఎట్లా వివో వైజ్ గా సభ్యురాలు వైజ్ గా సంఘానికి ఒకటి చేయించుకునేంత మాకు గవర్నమెంట్ సలహా ఇచ్చింది సార్.
కానీ ఇంకా వేరే షాపులు కానీ, కోళ్ళు కానీ, పశువులు కానీ ఏవైనా గవర్నమెంట్ ఇస్తుంది. మాకు ట్రైనింగ్ ఇచ్చింది. గచ్చిబౌలిలో ట్రైనింగ్ ఇచ్చింది. ఇరవై రోజులు ట్రైనింగ్ ఇచ్చి క్యాంటీన్ మాకు ఇక్కడ కలెక్టరేట్లో ఇచ్చింది. మేము నలుగురం కలిసి పెట్టడం జరిగింది. పిఎంఏజీపీ కూడా లోను అప్లై చేసుకొని మేము క్యాంటీన్ కలిసి గ్రూప్లా చేయడం జరుగుతుంది.
మహిళా శక్తి క్యాంటీన్ల ద్వారా కల్తీ లేని రుచికరమైన వంటలు అందించనున్నారు. స్నాక్స్, కరివేపాకు, వెల్లుల్లి కారం పొడులు, స్వీట్లు, పచ్చళ్ళు, టిఫిన్స్, భోజనం, పండ్ల రసాలు, బిర్యానీ, బేకరీ ఫుడ్స్ అందజేస్తారు. క్యాంటీన్కు వచ్చే వారికే కాకుండా సమావేశాలు, శుభకార్యాలకు ఆర్డర్లపైన అందజేస్తారు.